Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము మందార కొమ్మలు పెట్టుకున్నాం కదండి, చాలా పెట్టుకున్నాము. అందులో ఐదు బ్రతికినాయి, మూడో నాలుగో మనకి రూట్స్ రాలేదు కదా, వచ్చినాయి పెట్టుకున్నాం కదా, దానికి మొగ్గలు వచ్చినాయి అండి. కొన్నిటికి, రెండింటికైతే వచ్చినాయి. నేను అనుకోవటం ఆ ఐదుట్లో మూడు పసుపు ముద్దవి పోస్తాయి అనుకుంటున్నాను నేను. రెండింటి మొగ్గలు వచ్చినాయి కాబట్టి చూద్దాము అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. రెండు ఇంకా మిగతా రెండు మాత్రం అటు మెరూను కాకుండా ఇటు రాణి పింక్ కాకుండా మధ్యలో ఉందని చెప్పాను కదా, ఆ యువతి అనుకుంటున్నానండి. ఇదిగో చూడండి, ఇది ముద్దది అనుకుంటున్నాను నేను, మరి ఏం పోస్తుందో తెలియదు. ఇది దీనికి ఒకటే మొగ్గ వచ్చింది. ఇదిగోండి, దీనికి మూడు వచ్చినాయండి మొగ్గలు మొత్తం. ఇది కూడా అలాగే ఉంది సేమ్. దీంట్లో పెట్టాను ఇది, నేను పెట్టినప్పుడు చూపించాను కదా మీకు. ఇదండి, ఇది మాత్రం కొంచెం పెరిగిన తర్వాత అండి, ఇంకా పోస్తుంది రెండు మూడు రోజులు అనుకున్న తర్వాత రాలిపోయింది అది. ఇది మాత్రం పోసింది ఫ్రెండ్స్, చూడండి. ఇది నేను అనుకున్నట్టుగానే ముద్దదయ్యిందండి, ఎల్లో కలర్ ముద్దదయ్యింది. బాగుంది కదా. కథ కొంచెం చిన్నదిగా పూసినట్టుంది, తొలి పువ్వు కదా. మిగతా ఈ ఐదు బతికితేనండి, ఐదుట్లో మనకి మూడు ఇదే కలర్ అవుతాయి అనుకుంటున్నాను, రెండు మాత్రం మెరూన్ అవుతాయి అనుకుంటున్నాను. అదే రాణి కలర్ కాకుండా మెరూన్ కలర్ కాకుండా మధ్యలో ఉందని చెప్పాను కదా, అది అవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం అవి ఏమవుతాయో. ఇంకా పూలు అయితే రాలేదండి, మొగ్గలు అయితే రాలేదు వాటికి. కొన్ని వదిలేసాను కదా, అసలు పెద్దగా చిగుర్లు రాలేదని, అవి తీసుకుని వేరే దాంట్లో పెట్టుకుందామండి. ఒకవేళ రూట్స్ కనుక వచ్చినట్లయితే వేరే దాంట్లో తీసి పెట్టుకుందాము, లేకపోతే కనుక ఆలోచిద్దాం ఏం చేయాలి ఏంటనేది. బాగుంటే కనుక వేరే మళ్ళీ మళ్ళీ నాటుకుందాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంకా చాలా రోజులు అయిపోయింది, ఎన్ని రోజులు అట్టు పెడతామని చిరాకు పుడుతుంది. అందుకని తీసి అసలు చూద్దాం వచ్చినాయా లేదా అనేసి. దీంట్లో ఒకటి ఉందండి, దాంట్లో ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది, మూడు ఉన్నాయండి మొత్తం. రూట్స్ వస్తే కనుక ఈ కొత్త దాంట్లో పెట్టుకుందామండి. కింద కుళ్ళిపోతే కనుక పారేసేద్దామండి, లేకపోతే బాగుంటే కనుక మళ్ళీ నాటుకుందాం. ఇది చూడండి, తీసుకుందామండి ఇప్పుడు మనము.
రాలేదు ఫ్రెండ్స్, అసలు ఒక్కడు కూడా రాలేదండి. నేను ఎన్ని రోజులున్నా కూడా ఎదగట్లేదని నాకు డౌట్ వచ్చింది, ఇది ఏం రాలేదనుకుంటా రూట్స్ అని. నిజంగానే రాలేదండి. అడుగునే ఏమన్నా కుళ్ళిపోయిందా అంటే అడుగున కుళ్ళిపోలేదండి, బాగానే ఉంది, కుళ్ళిపోలేదు, చక్కగా పచ్చగానే ఉంది గిల్లి చూసినా కానీ. సరే కొంచెం కట్ చేసుకునండి కింద, మళ్ళీ రూటింగ్ హార్మోన్ అంటే ఇచ్చుకొని ఆ చిన్న కుండీలో పెడదామండి. మరి ఇప్పుడేమో ఎండలు పెరిగిపోతున్నాయి, ఏం వస్తుందో చూద్దాము, ఏమి రూట్స్ వస్తాయో మరి. ఇది కొంచెం కట్ చేసుకుందాం అడుగున. అది ఇదిగోండి చూడండి, ఫ్రెష్గానే ఉంది, అయినా సరే మరి ఏంటో రూట్స్ రాలేదు. దీంట్లో పెట్టుకుందాం మళ్ళీ తర్వాత. ఆ తత్మాయి రెండు కూడా తీసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి దీంట్లో ఇంకోటి ఉందో చూసారా, ఇది తీసేద్దాము. అవతల ఉన్నదేమో మనం నాటుకున్నాము, రూట్స్ వచ్చాక నాటుకున్నదండి అది. ఆ తర్వాత కొంచెం ఎదిగింది కూడా అది. అది కూడా మెరూన్ కలర్ అవుతుంది అనుకుంటున్నాను, చెప్పాను ఇందాక నేను మెరూన్ కలర్ అవుతుందని చెప్పలా. దాంట్లో ఒకటండి, ఇది కూడా దీనికి కూడా రాలేదండి ఏమి రూట్స్. ఇది కూడా అడుగున ఏం కొಳ್ಳలేదు, అయినా సరే మరి రూట్స్ అయితే రాలేదండి. ఇది కూడా మళ్ళీ పెట్టుకుందాము. ఇది కూడా అడుగున పచ్చగానే ఉందండి గిల్లి చూస్తే. ఇది కూడా కొంచెం కట్ చేసుకొని కింద అడుగున రూటింగ్ హార్మోన్ అంటించి ఆ దాంట్లో పెట్టుకుందామండి. కింద కూడా ఒకటి ఉంది కదా, అది కూడా తీసేస్తానండి ఈరోజు. అసలు కింద దాంట్లో ఒక్కటి కూడా రాలేదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో పెట్టానండి, కిందది కూడా తీసుకొచ్చేసాను. ఈ మూడు దీంట్లో పెట్టాను. కింద దానికి కూడా ఏమి రూట్స్ రాలేదండి. నేను అసలు పెట్టింది అయితే పసుపు మందార కోసం పెడితే వేరే బతికినాయి కానీ అది మాత్రం బ్రతకలేదండి. వీటిలో ఏదైనా అది ఉంటే బాగుంటుంది, రూట్స్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ రాలేదనుకోండి మళ్ళీ అక్క దగ్గర తీసుకొచ్చుకొని మళ్ళీ రేపు వర్షాకాలం పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా, అటు రాణి కలరు కాకుండా ఇటు మెరూన్ కలర్ కాకుండా మధ్యలో వచ్చిందని నేను చెప్పాను కదా, అది ఇది ఇది నిన్ను ఇదిగోండి ఈ రెండు ఆకులు ఒకే రకంగా ఉన్నాయండి నాకు చూస్తుంటే, మరి ఈ రెండు ఒకే కలర్ అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఈ కుండీలో మనం రేకమల్లి పెట్టుకున్నాం కదండి. రేకమల్లి ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా, సమ్మరు. ఇప్పుడు ఈరోజు మార్చి ఫిఫ్త్ అండి. ఈరోజు మనం మార్చుకుందాము. ఈ ఇందులో ఇంతకుముందు నేను పెట్టానని చూపించాను కదా రెండు కొమ్మలు, ఆ కొమ్మలు దీంట్లో పెట్టానండి. ఒకటి చచ్చిపోయింది, ఒకటి అయితే బాగా ఎదుగుతుంది. ఇది బలం లాగేస్తుందండి దీంట్లో ఉంచితే, దాన్ని పూలు పూయనివ్వదు మల్లి చెట్టుని. అందుకని ఇది తీసేసి పక్కన ఉన్న కవర్లో పెట్టేసుకుందాము ఈరోజు.
ఇంతకుముందు నేను ఇది చచ్చిపోతున్నట్టుంటే, ఆకులు ఎలాడిపోతున్నట్టుంటే తీసి కట్ చేసి నేను నీళ్ళలో పడేసి యాక్టివ్గా అయిన తర్వాత నేను పెట్టానని చెప్పాను కదా, అందులో ఒకటేనండి ఇది చామంతి. ఇది ఇప్పుడు తీసుకుని దాంట్లో పెట్టుకుందాము. ఆ తర్వాత ఇక మల్లి చెట్టుకి ఎంత బలం వేసినా సరే ఫెర్టిలైజర్స్ వేస్తే దానికి ఒక్కదానికి అందుతాయండి, లేకపోతే ఇది లాగేసుకుంటూ ఉంటుంది సగం, కొంత ఇది లాగేస్తుంది అనమాట, దానికి అందనివ్వదు. అందుకోసం అని చెప్పి ఇది మల్లి చెట్టు పూలకి రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. రెక్క మల్లి అండి, తర్వాత ఎదుగుతుంది కూడా ఇంకా. ఇది ఇది అసలు ఏం పువ్వు పోస్తుంది, ఏ కలర్ పోస్తుంది అనేది కూడా నాకు గుర్తులేదండి, తెలియదు అసలు. పూస్తే కానీ తెలియదు, వచ్చేసరి వచ్చేసరికి ఇది బతుకుండి పూస్తే కానీ మనకు తెలియదు. ఇది మట్టితో పాటు తీసుకుందామండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు కూడా మండిపోతున్నాయి. ఇంకా జాగ్రత్తగా మట్టితో పాటు తీసుకుంటే కొంచెం బతికే ఛాన్సులు ఉంటాయి. ఇంకాస్త ముందే తీసుకోవాల్సింది. వచ్చిందండి, మట్టితో పాటు తీసానండి. రూట్స్ ఎక్స్పోజ్ అవ్వలేదు. దీంట్లో పెట్టేసుకుందాం ఇప్పుడు. ఏంటో అడుగున అడ్డా ఉంద అడ్డంగా ఉందండి, రాయి అనుకుంటా, రాయేనండి, చాలా లావు రాయి. ఇప్పుడు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక వారం రోజులు పది రోజులు అలాగా మనం నీడపట్టును పెట్టేసుకుని బాగుంది అనుకుంటే పార్షియల్ షేడ్లో పెట్టుకోవచ్చు అండి. డైరెక్ట్ ఎండలో మాత్రం పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇప్పుడు బాగా ఎండలు ముదిరిపోతున్నాయి కాబట్టి. ఇక వచ్చే నెల ఏప్రిల్ నుంచి మటుకు మనము గ్రీన్ నెట్ల కింద పెట్టేసుకుంటే సేవ్ అవుతాయి మన చామంతి చెట్లు, లేకపోతే కష్టమేనండి. వరండాలు ఉంటే వరండాల్లో పెట్టేసుకోవచ్చండి, ఎండ రాని చోట. ఇదండి, దీంట్లో మనము ఇది ఫంగిసైడ్ వాటర్ పోద్దాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో నుంచి చామంతి మొక్క తీసిన కొద్ది రోజులకే ఈ మొక్కలు వచ్చినాయండి ఈ రేకమల్లికి. ఇదిగోండి ఈ కొమ్మకు వచ్చినాయి, మళ్ళీ ఈ కొమ్మకు కూడా స్టార్ట్ అయినాయండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ కూడా మొదలైనవి.
ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.